గుడి ప్రాంగణంలో గల సూక్ష్మ సూక్ష్మ అరుణాచలేశ్వరుడు. ఇందులో స్వామి విగ్రహ రూపంలో ఉంటారు. ఎంతో మహిమాన్వితమైన గుడి, మార్మికంగా ఉంది. చాలా మందికి తెలియకపోవచ్చు అని అనుకుంటున్నాను. ఈ గుడిలో గర్భగుడిలో అభిషేకాలు జరిగిన సమయంలో ఈ గుడిలో ఆ అభిషేక ద్రవ్యాల అంటే ఆ మాయిశ్చర్ తేమ ఇక్కడ కనిపిస్తుందని చెప్తారు. అదే కాక చాలా చిన్న గుడి, వృద్ధాప్యం వల్ల నానా ప్రాబ్లమ్స్ వల్ల గిరి ప్రదక్షిణ చేయని వాళ్ళు ఈ గుడికి పదకొండు ప్రదక్షిణాలు చేసినచో గిరి ప్రదక్షిణ చేసిన సమానమని శాస్త్రాలు తెలుపుతూ ఉన్నాయి. అరుణాచల శివ. రేపు కార్తీక దీపం సందర్భంగా ఈరోజు దర్శనంలో ఈ గుడి కూడా మీ ఒక్కరి మీ అందరికీ ఒకసారి చూపించడం జరుగుతూ ఉంది. అరుణాచలేశ్వర, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. అదేవిధంగా ఇది ఎగ్జిట్ గేట్లో ఉంటుంది. అదేవిధంగా ఇదే ప్రాంగణంలో గల అరుణగిరి పాదాలు, మన వెంకటేశ్వర స్వామికి ఎలాగైతే శ్రీవారి పాదాలు ఉన్నాయో అరుణగిరి అంటే అరుణా అరుణాచల కొండకు అరుణగిరి పాదాలు ఉన్నాయి. శాస్త్ర ప్రకారంగా ఇవి చ ఉన్న ప్లేస్ ఇది. అరుణగిరి పాదాలు, అరుల్ముగ అరుణాచలేశ్వర స్వామి పాదం. ఇదిగోండి పాదుకలు, అరుణగిరి పాదుకలు అంటే సాక్షాత్ శివ పరమేశ్వరుని పాదాలు. ఇదే ప్రాంగణంలో ఉన్న గుడి అరుణగిరి పాదుకా దేవాలయం. మరియు ప్రాంగణంలో వెలిసిన మహిమాన్వితమైన వలపురి వినాయక స్వామి. వలపురి అంటే కుడిపై కుడి కుడివైపు వలపురి వినాయక స్వామి దేవాలయం. వలపురి అంటే కుడివైపుకు తొండం తిరిగి ఉంటుంది. ఈ వినాయక స్వామి దర్శించిన దర్శించిన భాగ్యం ఏంటంటే మనం కోరిన కోరికలు తీరుస్తారని ప్రతిదీ. ఇక్కడ ఎంతోమంది సిద్ధువులు సాధువులు ఈ గుడికి వచ్చి ఈ ప్లేస్లో శంఖానాదం మోగించి స్వామిని ప్రసన్నం చేసుకుంటూ ఉంటారు. ఎంతో మహిమాన్వితమైన గుడి ఇది. మన తిరువన్నామలై అరుణాచలేశ్వర స్వామి గుడి ప్రహారీ గోడ బ్యాక్ సైడ్ అంటే ఎగ్జిట్ గోడలో ఉంది. ఎగ్జిట్ బ్యాక్ సైడ్ ఉంది, చాలా మందికి తెలియదు. తెలిసినా కూడా అది దైవతానుగ్రహం. ఒకసారి దర్శనం చేసుకోండి. వలపురి వినాయకేశ్వర స్వామి దేవాలయం. బాగా వర్షం పడుతూ ఉంది, మంచి వాతావరణం. రేపు జరిగే కార్యక్రమానికి ప్రోక్షణ జరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.